ఈరోజు బస్ భవన్ దగ్గర కేటీఆర్ గారు అయితే రోడ్ షో నిర్వహిస్తున్నారు. సో మరి ఇందులో భాగంగానే మనతో సార్ ఉన్నారు. సార్, మరి ఈరోజు ఇక్కడ అంటే ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ప్రచారం ఎలా జరుగుతుంది?
చాలా ఉత్సాహంగా ఉన్నారండి, స్వచ్ఛందంగా వస్తున్నారు. మరి కేటీఆర్ గారు మరి సభ నిర్వహిస్తున్నారు కాబట్టి దీనికి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వస్తున్నారు. ముఖ్యంగా యువకులు, విద్యార్థులు అందరూ కూడా మరి వచ్చి విజయవంతం చేయాలని చూస్తున్నారు. ముఖ్యంగా ఈ రౌడీజానికి, గుండాయిజానికి మరి జరుగుతున్న పోటీకి ఈరోజు ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఎంతైతే బలంగా ఉన్నదో ఆ బలమైనటువంటి ఓటును వినియోగించి ఈ రౌడీజాన్ని, గుండాయిజాన్ని అంతం చేయబోతున్నారు.
ఈరోజు జూబ్లీ హిల్స్లో జరుగుతున్నటువంటి ఉప ఎన్నిక ఇక్కడ ఒక నియంతృత్వలాగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి మధ్య ఈరోజు తెలంగాణ ప్రజలకు మధ్యలో జరుగుతున్నటువంటి పోరాటం బరాబర్. ఈ పోరాటంలో ఖచ్చితంగా ఢిల్లీ గద్దెను మెడలు వంచి ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణను ఏ విధంగానైతే సాధించుకున్నామో ఇప్పుడు జరగబోయే జూబ్లీ హిల్స్ ఎన్నిక కూడా మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీ అటువైపు బీజేపీ గల్లీలా తన్నుకుంటూ ఢిల్లీలో దోస్తానం చేస్తున్నటువంటి కాంగ్రెస్ మరియు బీజేపీ వాళ్ళ యొక్క నియంతృత్వాన్ని, వాళ్ళ యొక్క కుట్రలను బయటపెట్టే విధంగా ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రజలు మళ్ళొకసారి కారు గుర్తుకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. నవంబర్ 11 ఎప్పుడు వస్తుందా, పొద్దుగాల లేచిపోయి కారు గుర్తు మీద ఓటేయడానికి ఇక్కడ ఉన్నటువంటి కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా మళ్ళొకసారి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని మళ్ళొకసారి ప్రజలందరికీ పేరు పేరున తెలియజేసుకుంటూ, వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ కాంగ్రెసు పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన. కాబట్టి ఈ నయవంచన పాలన మెడలు వంచేలాగా జూబ్లీ హిల్స్ ప్రజలు మళ్ళొకసారి తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉండబోతున్నారు. Thank you.
ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలను, రహమత్ నగర్ ప్రజలను ఇవాళ అప్పీల్ చేస్తానికి కేటీఆర్ గారు వస్తున్నారు. ఎందుకంటే గత ఎన్నికలు ఎట్లయితే బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపించారో ఇవాళ మళ్ళీ కూడా గెలిపించాలని చెప్పి ఇవాళ మా పార్టీ అభ్యర్థి సునీత గారితో ఇవాళ కేటీఆర్ గారు రోడ్ షో నిర్వహించబోతా ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో హామీలు ఇచ్చారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజలకు మరొకసారి మోసపోవద్దు. పోయినసారే తెలంగాణలో ప్రజలు కొంతమంది నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారంటీలు అమలు ఇస్తలేరు. 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తా అని చెప్పారు. ఇంతవరకు కానీ ఉద్యోగాలు భర్తీ చేయట్లేదు. పేరుకే జాబ్ క్యాలెండర్ అని చెప్పి రిలీజ్ చేశారు తప్ప ఉద్యోగాలు మాత్రం విడుదల చేయలేదు. కాబట్టి ఇలా ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో విద్యార్థులు, యువకులు కూడా చాలా కోపంతో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఎన్నికలప్పుడు ఎప్పుడో ఎన్నికలు వచ్చినా బుద్ధి చెప్పాలని చూసారు. ఇవాళ ఎన్నికలు వచ్చారు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా ఈ ఫలితాలు ఉండబోతా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మళ్ళీ గెలవబోతా ఉన్నారు.
ఇప్పుడు ఎవరు ఏ పార్టీ గెలుస్తుందని అనుకుంటున్నారు?
జూబ్లీ హిల్స్లో ప్రచారం చాలా బ్రహ్మాండంగా సాగుతూ ఉంది.
జూబ్లీహిల్స్ బీఆర్ఎస్, జూబ్లీహిల్స్ గడ్డ పైన బీఆర్ఎస్ జెండా ఎగరబోతా ఉంది. ప్రజలు చాలా క్లారిటీగా క్లియర్గా బీఆర్ఎస్ వైపే ఉన్నారు. నిన్న షేక్పేట్ రోడ్ షో తోటి కాంగ్రెస్ వాళ్ళందరూ షేక్ అయిపోయినరు. నిన్న రేవంత్ రెడ్డి సభ ఫ్లాప్ అయిపోయింది. రేవంత్ రెడ్డి సభలో కూడా 50% కంటే ఎక్కువ కూడా పోలీసు వాళ్ళు, మఫ్టీలో పోలీసు వాళ్ళు వాళ్ళతోనే సభ నడిపించారు తప్ప ప్రజలు ఎవరు లేరు. నిన్న కేటీఆర్ సభతో వాళ్ళకు కూడా భయం పట్టుకుంది. ఎట్లి పరిస్థితుల్లో ఇక్కడ కాంగ్రెస్ గెలదని చెప్పేసి వాళ్ళు డిసైడ్ అయ్యారు కాబట్టి నిన్న బెదిరింపులకు పాల్పడ్డారు. సో సీఎం రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి బెదిరింపులకు పాల్పడుతున్నారు అని అంటే వాళ్ళు ఓటమిని ఒప్పేసుకున్నారు. నిన్ననే ఓటమి డిసైడ్ అయిపోయింది వాళ్ళు. కాబట్టి వాళ్ళ అధిష్టానం ఏదో వాళ్ళకి ప్రెజర్ చేయడం వల్ల ఇక్కడికి వచ్చి రోడ్ షోలు అవి ఇవి చేస్తారు తప్ప ఓటమిని నిన్ననే క్లియర్గా రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడమ్మా.
నిజంగా ఉన్న వాస్తవం చెప్పాలంటే ఆయన ఇచ్చిన గ్యారంటీలల్లో కనీసం పావుల వంతన్న చేసిండు, అమలు చేసిండు అని కూడా నేను యొక్క కెమెరా సమీక్షలో నేను అడుగుతా ఉన్నా. ఇలా యువతకు ఏం చేసిండు? రాజీవ్ గాంధీ యువ వికాసం అని చెప్పిండు. రాజీవ్ గాంధీ యువ వికాసం కింద 2 లక్షల నుంచి 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు. 2 లక్షలు కాదు, 5 లక్షలు కాదు, 2 అనా పైసలు కూడా ఎవరికి రాలేదు. కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఇదే మాదిరిగా టీ హబ్ లాంటి, టీ ఫైబర్ లాంటివి పెట్టిండు. ఎంతో మందికి, కొన్ని వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఆంటర్ప్రినర్షిప్ అనేది లెవరేజ్ చేశారు. ఫిజికల్ పాలసీ బేసిస్ పైన revenue maximisation and revenue generation అనేది ఇంప్రూవైజ్ చేసిండు. మానిటరీ పాలసీ బేసిస్ పైన అన్ఎంప్లాయబిలిటీ రేట్ అనేది డిగ్రేడ్ చేసిండు. అసలు అన్ఎంప్లాయబిలిటీ రేట్ అనేది కనిపించలేదు మనకి అలా కేసీఆర్ గారి ప్రభుత్వంలో. టీ హబ్, టీ ఫైబర్ లాంటివి రావడం వల్ల ఆంటర్ప్రినర్షిప్ లెవరేజ్ అయింది. జాబ్ సీకర్స్ అనే వాళ్ళు తగ్గిపోయిండు. కొత్త కొత్త ఎంకరేజ్మెంట్స్, కొత్త కొత్త స్టార్ట్అప్స్ ఎంకరేజ్ అని చాలా మందికి రెవెన్యూ మ్యాక్సిమైజేషన్. ఇలాంటి యువత ఈ విధంగా టీ హబ్లో ఏ విధంగా అయితే ఇన్వెస్ట్మెంట్స్ పెట్టి కొత్త కొత్త ఆలోచనలతోటి ముందుకు వస్తున్నారో అదే మాదిరిగా యువత కూడా రాజకీయంలోకి రావాలి. We need is all educated youth from the KTR side. KTR గారి సైడ్ నుంచే రావాలి. ఇది ఎదుగుదల కేటీఆర్ గారి సైడ్ నుంచే యువతకి ఉంటుందని కూడా నీ యొక్క కెమెరా సమీక్షలను తెలియజేస్తా ఉన్నా.
జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి బై ఎలక్షన్లో ఎక్కడికి వెళ్ళినా 7 డివిజన్లో చూసినటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందుకైతే వీళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ప్రకారం అటువంటి ఇలా జాబ్ సంబంధించినటువంటి బాకీ కార్డ్స్ కావచ్చు, అదేవిధంగా వీరిచ్చినటువంటి 420 హామీలు కావచ్చు, 6 గ్యారెంటీలు కావచ్చు, వాటి గురించి ఎక్కడికి వెళ్ళినా కూడా ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్ ప్రజలంతా కూడా అడుగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ఈ బై ఎలక్షన్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటేపించి, గతంలో బీఆర్ఎస్ పార్టీకి ఓటేసినాము, ఇప్పుడు కూడా గతంలో మాగంటి గోపీనాథ్ గారిని గెలిపించుకున్నాం. ఇవాళ ఆయన దురదృష్టవశాత్తు చనిపోవడం వల్ల, ఇలా బై ఎలక్షన్ రావడం వల్ల, ఇలా వాళ్ళ సునీత గారిని కూడా గెలిపించుకోవడానికి కూడా జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా, జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి 7 డివిజన్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు. జరిగేటువంటి 11వ తారీఖు జరిగేటువంటి పోలింగ్లో ఖచ్చితంగా పెద్ద ఎత్తున మెజార్టీ ఇస్తుంది కూడా కేసీఆర్ గారు ఆనాడు 10 ఏళ్లలో చేసినటువంటి అభివృద్ధిని చూసి కూడా ఇలా ఈ 2 సంవత్సరాలు చూసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక పూర్తిగా విఫలమైపోయింది కాబట్టి ప్రజలంతా గమనిస్తారు. కాబట్టి ఖచ్చితంగా 11వ తారీఖు జరిగే పోలింగ్లో జూబ్లీహిల్స్ బైపోల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్కు పెద్ద ఎత్తున ఓట్లేసి కూడా జూబ్లీహిల్స్ ప్రజలు కేసీఆర్ గారికి మరొకసారి కూడా బహుమతిగా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలంతా కూడా తెలియజేస్తున్నారు.
ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మాగంటి సునీతకు బ్రహ్మరథం పట్టడానికి తండోపతండాలు ఎక్కువసేపు మీరు 6 గంటల తర్వాత చూడండి, వెయ్యిల మంది వచ్చి సునీత మాగంటికి మరి సపోర్ట్ మద్దతు పలకాలని వస్తూ ఉన్నారు. ఎందుకంటే గోపీనాథ్ గారు చేసినటువంటి అభివృద్ధి, అదేవిధంగా కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధి 10 సంవత్సరాలు చేసిర్రు. కానీ ఇప్పుడు ఈ 2 సంవత్సరాలలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తామని చెప్పిన ఏదైతే 6 గ్యారెంటీలు, 420 హామీలు ఏవి కూడా సరిగ్గా నెరవేర్చలేదు. కాబట్టి ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు దండోపదండాలు పార్టీలో జాయిన్ అవుతున్నారు. కాబట్టి రేపు జరగబోయేది బీఆర్ఎస్ పార్టీ జెండా మా ఈ న్యూ జూబ్లీ హిల్స్లో తప్పకుండా ఎగరేస్తామని తెలియజేస్తుంది. ఎందుకంటే మోసం మాటలు, అదే కాకుండా ఎవరైతే క్యాండిడేట్ కూడా ఏ రకంగా మాట్లాడుతున్నారో అందరికీ తెలుసు. అంటే గల్లీ దాటరు, మీరు ఊరికి పోరంటే హైదరాబాద్ ఎవరిది? అందరు ఊళ్ళకి వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి ఇక్కడ ఉంటున్నారు. మనం మీ ఒక్కరిది కాదు, మీరు కూడా ఎక్కడికెళ్ళో వచ్చి పూర్వకాలంలో ఎక్కడికెళ్ళో వచ్చి ఉంటారు. కాబట్టి ఎటువంటి భయపడేదేమో అవసరం లేదు. ప్రభుత్వము స్వేచ్ఛగా భారతదేశంలో ఎక్కడన్నా పోయి నివసించవచ్చు, ఎక్కడన్నా ఉండొచ్చు. కానీ ఎవరికెవరు మరి ఇది చేసుకునే అవసరం లేదు. మేము తప్పకుండా హైదరాబాద్లో తప్పకుండా ఎన్నో సంవత్సరాల నుంచి చాలామంది ఇక్కడ లోకల్లో మా ఏరియా వాళ్ళు, కనీసం మా జహీరాబాద్ ఏరియా వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళు జీవనోపాధికి వచ్చి 40 సంవత్సరాల కింద వచ్చారు. వాళ్ళు ఇప్పుడు మనం బయట వాళ్ళు వచ్చారు, కిందలో లోపల వాళ్ళు వచ్చారు సమస్య కాదు. కానీ నేను అనేది మరి అదే కాకుండా మెయిన్ వాళ్ళ గురువు ఎట్లున్నారో మరి అభ్యర్థి కూడా అట్లనే ఉన్నారు. కాబట్టి తప్పకుండా మేము గెలుస్తామని చెప్తాను.